ఇక్కడ నాలుగు సర్కిల్లో మన వాళ్ళే ఉండేది. వాళ్ళకి కేవలము ఒకరిద్దరే అంటారు. మిగతా వాళ్ళకు రోటరీ క్లబ్ వాళ్ళు పెట్టినారు, వాసవి క్లబ్ వాళ్ళకి తెలియదు కదా, మొత్తం మన వాళ్ళే కనపడతారు కాబట్టి ఏమైనా మీరు పెట్టినారు అంటారు. ఏమైనా మీరేనా అని అంత మొత్తం మన వాళ్ళే కనపడతారు. అట్లా మన సేవా కార్యక్రమంలో ఎక్కువ ముందు ఉన్నందువలన ఆయన మనదే ఒక కమ్యూనిటీగా ఉండాలని మన వాసవి క్లబ్ 1961లో పెట్టినారు. ఈ సంవత్సరము మనకు ఆ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ తిరుమల రామకృష్ణ గారు కొన్ని కార్యక్రమాలు మనకు ఈ సంవత్సరం తెలియజేస్తున్నారు. అమ్మవారి సేవలు మన ఎక్కడైనా సరే ఈ జనవరి నుంచి డిసెంబర్ లో ఎవరైనా కొత్తగా అమ్మవారి సేవలు ఎవరికైనా మన నిర్మాణం చేసినా అని 1,00,000 రూపాయలు ఇంటర్నేషనల్ నుంచి మనకు అందజేస్తామని తిరుమల రామకృష్ణ గారు చెప్పినారు. ఎక్కడైనా సరే కొన్ని ఊర్లలో మండలాల్లో అక్కడ ఉండదు కదా, కొత్తగా నిర్మిస్తున్నారు. ఆ నిర్మించడానికి 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. బద్ధుడనై వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొని సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను
భక్తుడని వాసవి క్లబ్ వాసవి ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో ముందుకి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తూ క్లబ్ ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి.
జై వాసవి.